అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరుగుతుంది. సో అన్ని పార్టీలు కూడా గెలిపే ధ్యేయంగా తమ ప్రచారాన్ని నిర్వహిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో మనతో పాటు సొగరా బేగం ఉన్నారు. సో ఈవిడ సోషల్ యాక్టివిస్ట్ అండ్ తెలంగాణ ఉద్యమకారిణి, పర్టికులర్గా ఆవిడ జూబ్లీహిల్స్ వాసి. మాట్లాడదాం అసలు వేవ్ ఎలా ఉంది, ప్రచారం ఎలా నడుస్తుంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి. నమస్కారం బేగం గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి, బాగున్నాను సార్.
యా, జూబ్లీహిల్స్లో పర్టికులర్గా ఏ పార్టీ గెలుస్తుంది, వేవ్ ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
జూబ్లీ హిల్స్లో ఇప్పటి వరకు వేవ్ ఎట్లా ఉన్నా కాంగ్రెస్ పార్టీ గెలుస్తే జూబ్లీ హిల్స్ ప్రజలకి కొంత మేలు జరిగే అవకాశం ఉంది, అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. అక్కడ పెండింగ్ పనులు ఏమన్నా ఉంటే కూడా అధికారంలో ఉన్నారు కాబట్టి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. కాంగ్రెస్ పార్టీ
అంటే పార్టీ కోట ఏమంటున్నారు, క్యాండిడేట్ కోట ఏమంటున్నారు ఇక్కడ మీరు?
అంటే నేను రెండు విధాలుగా కూడా చెప్ చెప్పదలుచుకున్నాను, మూడు విధాలుగా, not only రెండే. క్యాండిడేట్ వచ్చేసి B C candidate Naveen Yadav B C candidate. ఇప్పుడు బీసీ ఉద్యమం అనేది చాలా ఉధృతంగా ఉంది. బీసీలు అందరూ కూడా ఒక ఒక తాటిపైకి వచ్చి రకరకాల విధ విధాలుగా వేరే వేరే పార్టీలు ఉన్నా కూడా మన ఒక బంధు పిలుపునిచ్చారు. ముందు బల బంధు పిలుపునిస్తే అన్ని పార్టీల్లో ఉన్నటువంటి రాజకీయ రాజకీయ నాయకులందరూ కూడా వాళ్ళ యొక్క జెండాలు పక్కన పెట్టి బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరగాల్సిందే అని చెప్పి స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. బంద్ విజయవంతమైంది కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇంత బీసీ ఉద్యమం ఉధృతం జరుగుతున్నటువంటి సందర్భంలో వచ్చిన ఈ ఎన్నికకి మరి బీఆర్ఎస్కి ఆ ఉద్యమం అంటే లెక్కలేదు, బీజేపీకి ఆ ఉద్యమం అంటే లెక్కలేదు, బీసీలు అంటే లెక్కలేదు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఒక బీసీ అభ్యర్థికి ఈ బీసీ ఉద్యమం జరుగుతున్నటువంటి తరుణంలో మేము బీసీల పట్ల చిత్తశుద్ధిగా ఉన్నామని ప్రజలకు చెప్పడం కోసమని వాళ్ళు బీసీకి టికెట్ ఇవ్వడం అనేది కాంగ్రెస్ పార్టీకి మంచి పరిణామం. తప్పకుండా బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, తర్వాత అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు, ప్రజాస్వామిక వాదులు కూడా తప్పకుండా వీళ్ళందరూ కలిసి, అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు, ఓసీలలో కూడా అగ్రవర్ణాలలో కూడా చాలామంది ప్రజాస్వామికవాదులు ఉన్నారు. ఎందుకంటే ప్రజలందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం జరగాలని కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో ఏదో ఒక పిరికడి మంది పెట్టుబడిదారులు మాత్రమే ఎప్పుడు మేమే అధికారంలో ఉండాలి, ఎప్పుడు మేమే పరిపాలన చేయాలి, ఎప్పుడు మా చేతుల్నే మొత్తం వ్యవస్థ అంతా ఉండాలనేది కేవలం కొద్ది మంది మాత్రమే ఉన్నారు. కాబట్టి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కావచ్చు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు కావచ్చు, వాళ్ళందరూ కూడా నవీన్ యాదవ్కి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి ఒక బీసీ అభ్యర్థిని ఒక సామాజిక కోణంలో కూడా ఓటేసి గెలిపిస్తారని చెప్పి బలంగా నమ్ముతున్నాను నేను.
యా, కానీ బీసీ అభ్యర్థికి కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది అనే వాదాన్ని ఎందుకు కాంగ్రెస్ నేతలు కావచ్చు, గ్రౌండ్లో తిరిగే ఎవరైతే చోటమోట నాయకులు కావచ్చు, స్టార్ క్యాంపెయినర్లు కావచ్చు, ఎవరు కూడా జూబ్లీహిల్స్ ప్రజల్లోకి తీసుకెళ్ళిపో తీసుకెళ్ళడంలో విఫలమవుతున్నారు.
అంటే ఇక్కడ విషయం ఏంటంటే కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. అయితే బీసీ అభ్యర్థికి టికెట్ ఇచ్చాము, అదేవిధంగా ఇంకా మూడు సభ సంవత్సరాలు ఉంది అభివృద్ధి చేసేది అనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ అది మీడియా పరంగా బయటికి రావాల్సినంతగా రావట్లేదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కదా, ముఖ్యమంత్రి గారు ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, ఇంకా మేము మూడు సంవత్సరాల పాలనలో ఉన్నాము, చేయాల్సింది ఉంది. పది సంవత్సరాల్లో వాళ్ళు చేయలేంది రెండు సంవత్సరాల్లో మాకు ఎట్లా చేయడానికి వీలవుతుంది? కాబట్టి ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. హైదరాబాద్లో ఒక ఎమ్మెల్యేని కూడా గెలిపించుకోలే గెలిపించుకోలేదు మొన్న, గెలవలేదు మా కాంగ్రెస్ పార్టీ నుండి. తర్వాత మొన్న కంటోన్మెంట్లో ఒక బై ఎలక్షన్ వస్తే అక్కడ ఒకటి గెలిచారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కూడా మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మీరు ఓటేసి గెలిపిస్తే తప్పకుండా నాకు ఒక రెండు భుజాల్లాగా ఉంటారు ఇక్కడ సిటీలో. సిటీలో నాకు ఎమ్మెల్యేలు ఉంటే నాకు కూడా ఇంకా బలం ఉంటుంది ఎక్కువ పనిచేయడానికి. కాబట్టి గెలిపించండి అని చెప్పి వారు చెప్పేంతగా చెప్తున్నారు. కానీ అది ఇంకా ప్రజల్లోకి అంతగా వెళ్ళట్లేదని నాకు కూడా అనిపించింది. కానీ తప్పకుండా ప్రజలు కూడా మరి గమనించాలి. ఎందుకంటే టీవీలు చూస్తున్నారు, చూ అంటే అందరూ సామాజిక కోణంలో ఆలోచించే పరిస్థితుల్లో ఉండరు కదా. అసలే ఇవాళ జీవన పోరాటాలు, పొట్ట పోరాటాలు, పొట్ట తిప్పలు.
మొన్నటిదాకా మైనార్టీకి మంత్రి పదవి ఇవ్వాలి అన్న డిమాండ్ అజారుద్దీన్తో కల నెరవేరింది. సో అంతకుముందు ఏంటి, అభ్యర్థిని ఫైనల్ చేసేటప్పుడు నవీన్ యాదవ్ని గెలిపిస్తే జూబ్లీ హిల్స్లో సో నవీన్ యాదవ్కి పర్టికులర్గా మంత్రి పదవి వస్తుంది అని చెప్పి చాలామంది నవీన్ యాదవ్ ఫాలోవర్స్ ఎవరైతుందో వాళ్ళంతా అనుకున్న పరిస్థితి.
అవును
ఈవెన్ నాకు తెలిసి మీరు కూడా అనుకునే ఉంటారు.
అవును అవును అవును.
ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఎలా చూస్తారు?
అంటే నేను నవీన్ యాదవ్కి టికెట్ ఇస్తే అతను మంత్రి అవుతాడని నేను అంటే అవుతారా కాదనేది వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ, అది పార్టీ ఇంటర్నల్ ఇష్యూ. మనం పార్టీ మనిషిగా మనం మాట్లాడలేము. ఎందుకంటే వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళ ఆలోచన విధానాలు, వాళ్ళ డెసిషన్ ప్రకారం, వాళ్ళ రాజకీయాల ప్రకారం వాళ్ళ పార్టీని వాళ్ళు డెసిషన్స్ తీసుకొని చేస్తారు. కానీ మనమేమనుకున్నామంటే అజారుద్దీన్కి ఎమ్మెల్సీ అనౌన్స్ చేశారు. నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చిన తర్వాత అజారుద్దీన్ ముందు ముందు అజారుద్దీన్కి ఎమ్మెల్సీ అనౌన్స్ చేశారు, తర్వాత నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చారు. కాబట్టి ఇవాళ క్యాబినెట్లో ఒక మైనార్టీ మంత్రి కూడా లేడు. రెండేళ్ళు అవుతా ఉంది ఇవాళ క్యాబినెట్ ఏర్పడి. ఒక పదమూడు పద్నాలుగు శాతం ఉంటారు మైనార్టీలు ఈ రాష్ట్రంలో. అదేవిధంగా మొన్న రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా మైనార్టీలు చాలామంది కూడా కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. ఎందుకంటే కాంగ్రెస్కి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు తప్పకుండా మై కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఎక్కువగా అంటే ఇది ఒక సెక్యులర్ పార్టీ కాబట్టి అని ఒక విధానంలో ఉంటారు కాబట్టి సపోర్ట్ చేసి చాలామంది అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళం కూడా సామాజిక కార్యకర్తలు కూడా
ఒక మైనార్టీగా చెప్పండి, మీ మైనార్టీల సపోర్ట్ ఎవరికి ఇస్తారు? ఇటు కాంగ్రెస్ కా బీఆర్ఎస్ కా?
డెఫినెట్గా నేను ఒక మైనార్టీ మహిళగా, తెలంగాణ ఉద్యమకారిణిగా, ఓట్ నీడ్ గ్యారంటీ ఆర్గనైజేషన్ అధ్యక్షురాలుగా బరాబర్ నేను కాంగ్రెస్ పార్టీకే ఇస్తా. ఎందుకు ఎందుకు ఇస్తా అంటే మైనార్టీలకి ఖచ్చితంగా కాంగ్రెస్ ఒక రక్షణ కవచం అని చెప్పి నేను వ్యక్తిగతంగా నేను అభిప్రాయపడుతున్నాను.
కాంగ్రెస్.
ఇవాళ రాహుల్ గాంధీ గారు అక్కడ దేశవ్యాప్తంగా ఇవాళ ఓట్ చోరీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు, తర్వాత అగ్రవర్ణ పేదల కోసం కావచ్చు, ఈ దేశంలో ఎవరైతే వివక్షకి ఎవరైతే అసమానతలకు గురవుతున్నారో వాళ్ళందరి కోసం ఇవాళ రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. అక్కడ ఒక డైనమిక్ లీడర్షిప్ ఉంది అక్కడ దేశంలో. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ అంటే ప్రజల కొరకు ఎవరైతే నిలబడతారో అది కూడా సామాన్యమైన ప్రజల కోసం, పెద్ద పేద ప్రజల కోసం, గొంతులేని ప్రజల కోసం, చట్టసభలలో ఎవరికైతే మెజార్టీ లేని ప్రజల కోసం. ఇప్పుడు మెజార్టీ ప్రజలు ఉన్నారు కానీ మైనార్టీ లీడర్షిప్ ఉంది కాబట్టి అది అన్యాయం అని చెప్తున్నటువంటి నాయకుడు ఖచ్చితంగా అండగా ఉండాల్సినటువంటి బాధ్యత ఒక సామాజిక కార్యకర్తలుగా తప్పకుండా మా మీద ఉంది. కాబట్టి కంపల్సరీ మైనార్టీలకి కాంగ్రెస్ ఒక రక్షణ కవచం లాంటిది. తప్పకుండా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు, మల్లికార్జున్ ఖర్గే గారు మాట్లాడుతున్నారు.
ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సునీతమ్మకి ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, ఒక మాటలో చెప్పండి.
సునీత అమ్మకి అంటే ప్లస్ అంటే ఇప్పుడు గోపీనాథ్ గారు చనిపోయిండ్రు కాబట్టి ఆయన భార్యగా సానుభూతి వస్తుందేమో అని వారు అనుకుంటున్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ప్రజలు,
మీ ఉద్దేశం వద్దు, ప్లస్ మైనస్ చెప్పండి.
ప్లస్ మైనస్ అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆమె ఆమె పెద్దగా ఎప్పుడు తిరగ తిరగలేదు, ప్రజలతోటి సత్సంబంధాలు లేవు. తర్వాత ఇప్పుడు తనకి ఇప్పుడు అంటే ఒక ఎమ్మెల్యేగా ఏమేం చేయాలో అదంతా కూడా ఇప్పుడు నేర్చుకొని చేయాలి, ఆమె నేర్చుకొని చేయాలి. ఇక్కడి వైపు అభ్యర్థి చూస్తే తర్వాత ఆమె ఓసీ మహిళ, ఓసీ మహిళ, మళ్ళీ ఇంకొకటి ఆంధ్రాకి సంబంధించిన మహిళ ఆమె చెప్పాలంటే. కానీ నవీన్ యాదవ్ అక్కడ పుట్టిన బిడ్డ, బీసీ బిడ్డ, లోకల్ క్యాండిడేట్, తర్వాత ఆల్రెడీ సమాజంలో పనిచేస్తూ ఉన్నాడు, తర్వాత రెండుసార్లు పోటీ చేస్తున్నాడు, ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇదంతా కూడా నవీన్కి.
కానీ నవీన్ యాదవ్ మీద ఒక ఇది ఉంటుంది, ఆయన ఒక రౌడీ షీటర్ అని చెప్పి ఒక ఇది ఉంటుంది, వాళ్ళ నాన్నోళ్ళు కావచ్చు. సో ఒక ఒక రౌడీ ఫ్యామిలీ ఫ్లేవర్ కొడితే అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తికి ఎందుకు వేయాలి ఓటు అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతున్నారు.
బీఆర్ఎస్ వాళ్ళకు పోస్టులు పెట్టాడు తప్ప ఇంకా వాళ్ళకి ఏం తెలియదండి. వాళ్ళు పోస్టులు పెట్టే పదేళ్ళు దోచుకున్నారు తెలంగాణని, వాళ్ళకాడ చేసిండ్రు, బొందలగడ్డ చేసిండ్రు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిండ్రు, డబ్బులు దోచుకున్నారు, దాచుకున్నారు, మిగిలి ఉన్న రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండ్రు వాళ్ళు. మిగిలి ఇంకా డబ్బులు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టుకున్నారు. తెలంగాణ అసలు తెలంగాణ రాకపోతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు కాదు. కానీ ఏ ఎవరి త్యాగాలతోటైతే ముఖ్యమంత్రి అయ్యిండో ఆ త్యాగం చేసిన కుటుంబాలను మారు మర్చిపోయిండ్రు. తర్వాత తెలంగాణ కొరకు కొట్లాడిన ఉద్యమకాలను మర్చిపోయిండ్రు, వాళ్ళ జెండాలను మోసే వాళ్ళని పక్కన పెట్టుకున్నారు. అది చాలా అన్యాయం, అది మామూలు పాపం కాదు.
ఎందుకంటే అది మీ నేను అనడం కాదు, సొంత వాళ్ళ చెల్లెలు కేటీఆర్ గారి చెల్లెలు కల్వకుంట్ల కవిత గారు ఎమ్మెల్సీ గారు మొన్న ఆమె ఇప్పుడు ఒక యాత్ర చేస్తున్నారు. ఆమె ఆమె ఆ యాత్రకు పోయే ముందు అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళి మమ్మల్ని క్షమించండి, మేము ఉద్యమకారులకు ఆత్మ బలిదాలు బలిదానాలు చేసుకున్న కుటుంబాలకు మేము అన్యాయం చేసినాం మేము, కాబట్టి మమ్మల్ని క్షమించండి, మా పార్టీ అన్యాయం చేసింది, వాళ్ళ కొరకు నేను కొట్లాడతా అని చెప్పి ఆమె పోయి స్వయాన పోయి అక్కడ క్షమార్పణ కోరుకుంది ఆమె అమరవీరుల స్తూపం దగ్గర. ఇంకేం మాట్లాడుతారండి కేటీఆర్ గారు? పదేళ్ళు సరి పదే
కానీ రీసెంట్ గా వచ్చిన సర్వేలు మొత్తం కూడా బీఆర్ఎస్ కి చాలా ప్రోగా ఉన్నాయి.
ఒకటండి, ఇప్పుడు ఒక్క ఒక్క విషయం చెప్తా అండి, నేనైతే ఈ సర్వేలను నమ్మనండి.
ఏమంటారు? అదే పబ్లిక్ పల్స్ అనుకోవచ్చా లేకపోతే? ఉమ్,
ఇవి ఒక ఫేక్ సర్వేలు, వారు ఎవరికైనా చెప్పొచ్చు, ఇటువైపు చెప్పినా అటువైపు చెప్పినా నేను ఫేక్ సర్వేలు అంట.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే యాజ్ ఏ ఓటర్గా అసలు బూత్ వరకు వెళ్ళే వరకు నేను ఎవరికి వేయాలో నాకే క్లారిటీ ఉండదు, ఏదైనా కావచ్చు అక్షణాన.
ఉమ్, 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 ఉమ్. కానీ రీసెంట్గా వచ్చిన చాలా సర్వేలు నిజమే కదా, ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు.
అంటే కాదండి, కరెక్టే. అంటే నేనేమంటున్నా, ఇప్పుడు యాక్చువల్ ఎట్లా ఫైనలైజ్ చేస్తామండి మనం, ఎట్లా చెప్పగలుగుతాం మనం?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఎలక్షన్కు ముందు ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానిక? అసలు ఒకటి నేను అడుగుతున్నా అండి, ఒకవేళ బీఆర్ఎస్ గెలిచింది అనుకుందాం, బీఆర్ఎస్ గెలిస్తే జూబ్లీహిల్స్ ప్రజలకు అభివృద్ధి జరుగుతుందా మీరు చెప్పండి?
ఉమ్, ఉమ్.
జరుగుతుందా చెప్పండి? వాళ్ళ ఎమ్మె కాదండి కాదండి వాళ్ళ ఎమ్మెల్యేలే ఒకప్పుడు ఒకప్పుడు వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మాకు అభివృద్ధి కావాలి మా నియోజకవర్గాలకు, అందుకే మేము పోతున్నాం పార్టీలో అని పోయినరా పోలేదా?
జరుగుతుందేమో, జరగదని చెప్పలేం కదా. ఉమ్, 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 ఉమ్,
పోయినరా పోలేదా వాళ్ళు? ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలే మా నియోజకవర్గానికి అభివృద్ధి కావాలని చెప్పి వచ్చిండ్రా రాలేదా? అంటే అధికార పార్టీతో ఉంటే నియోజకవర్గ ప్రజలకు మనకు ఓట్లేసిన ప్రజలకు కొంత మనం అభివృద్ధి చేసుకోవాలని కదా వచ్చారు. అప్పుడు అప్పుడు వాళ్ళు గెలిస్తే ఇళ్ళ నుంచి అల్లకు పోయినరు, ఇప్పుడు వీళ్ళు గెలిస్తే ఇళ్ళ నుంచి అల్లకు వచ్చిర్రు.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు అట్లాంటప్పుడు ఇక్కడ మనం ఎవరిని గెలిపించుకోవాలి?
ఉమ్,
మనం జూబ్లీహిల్స్ ప్రజలు మనం ఎవరిని గెలిపించుకోవాలి? ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళని కదా మనం గెలిపించుకొని మనం పనులు చేయించుకోవాల్సింది.
ఉమ్.
అధికారం లేని ఆయనకు మనం ఓటేస్తే మనకేం పనులు అవుతాయి? మనకేం పనులు అవుతాయి? కాబట్టి వాళ్ళకు ఓటేస్తే మనకు మనకేం ఉపయోగం ఉంది?
తె- తెలుగు మాట.
లేదు అంటే నేను ఒక ఓటర్గా నేను ఆలోచించే నా ఆలోచన విధానం చెప్తున్నా, అది మీకు తెలివిగల మాట అనిపిస్తే దానికి నేనేం చేయలేను సార్.
అదే ఆ ఓటర్ విధానం చాలా తె- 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 లేదు లేదు ఆ ఓ- ఆ ఓటర్ మాట్లాడిన మాట తెలుగు మాట.
నే అంతే.
ఎందుకంటే మన సమస్యలు పోవాలి, సో కాబట్టి ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకు సమస్య ఉంది, నాకు సమస్య ఉంది, నవీన్ యాదవ్ గారి ఇంటికి పోతా నేను గెలిస్తే, ఇగోండి నేను మీకు మీకు నేను ఓటేసిన సార్, నేను ఇగో నాకు ఈ సమస్య ఉన్నది, మరి నాకు ఇప్పుడు మీరు చేయాలి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వం లే ప్రభుత్వంలో లేకపోయినా కూడా మేము ప్రభుత్వంలో లేము, మా మాట ఇంటలేరు, వాళ్ళు కదా చేయాల్సింది, మేము చెప్పుడు వరకే కానీ చేసేది మా చేతిలో లేదు కదా అని చెప్తాడు.
ఉమ్, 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 ఉమ్.
ఎవరు గెలిచిన వాళ్ళు, ప్రభుత్వంలో లే లేని వాళ్ళు గెలిస్తే, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు
ఇప్పుడు మీరు చె- ఇప్పుడు మీరు కె- కెమెరా సాక్షి చెప్తున్నారు నవీన్ యాదవ్ని గెలిపించాలి, సో ఎట్టి పరిస్థితుల్లో మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి.
అవును అవును అవును
కరెక్ట్గా మళ్ళీ ఇంకొక టూ ఇయర్స్ తర్వాత మనం ఇంటర్వ్యూ పెట్టుకుందాం.
తప్పకుండా
సో ఆ ఇంటర్వ్యూ అప్పుడు ఆ, మీరు ఏ- ఎన్నైతే అనుకుంటున్నారో ఆ సమస్యలు మొత్తం మీకు ఎవరన్నా ఈ ఈ కామెంట్లో ఈ ఇంటర్వ్యూలో మీకు కామెంట్లు పెడితే ఆ సమస్యలు కూడా మీరు సాల్వ్ చేయించాలి దగ్గరుండి.
తప్పకుండా ఓకే. ఇప్పుడు నేనండి
మీ కాన్సెన్స్ సమస్యలు మాట్లాడుతున్నా, ఇంకెక్కడే మాట్లాడలా.
ఒక్క ఒక్క విషయం చెప్తా, నేను కాన్స్టిట్యుయెన్సీ నాయకురాల్ని కాదు, నెంబర్ వన్.
ఉమ్. మీరు సామాజికవేత్త,
నేను సామాజికవేత్త కరెక్టే, ప్రశ్నిస్తా తప్పకుండా సార్.
మైనార్టీ లీడరు ప్రశ్నిస్తారు.
నేను
ఇప్పుడు ఎగ్జిస్టింగ్ కాంగ్రెస్ నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళ తరపున కూడా మీరు వకాల్తా పుచ్చుకొని చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ఓటర్ల తరపున వకాల్తా పుచ్చుకొని కూడా గట్టిగా మాట్లాడుతున్నారు.
నే వినండి సార్, నేను ఒక ఓటరుగా నేను ఒక ఓటరుగా నా యొక్క అభిప్రాయం నేను షేర్ చేస్తున్నా.
అదే అంటున్నా, అదే అంటున్నా.
నేనేమంటున్నా, నేను ఇప్పుడు అధికారంలో అధిక ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఆ అధికార పార్టీలో పోతే మా నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి జరుగుతుందనే వాళ్ళు వస్తున్నారు. మరి ఒక ఓటరుగా నేను నాకు మళ్ళా బై ఎలక్షన్ వస్తే నేను ఎవరికి ఓటేయాలి? అధికారంలో ఉన్నోళ్ళకి వేయాలా, లేకపోతే అధికారం లేని వాళ్ళకేసి నేను ఓటేసి నేను నేను మళ్ళీ ఏం పని ఏం పనులు కాకుండా మళ్ళీ ఆ సమస్యతోటే బాధపడాలా ఈ మూడేళ్ళు? ఇప్పుడు నేను అధికార
లేదు, మీ ఆలోచన తప్పని నేను అంటలేదు.
మరి మరి నేను నా అభిప్రాయం చెప్తున్నా.
ఎందుకంటే ఎవరైనా సమస్య అదే అదే
నేను ఒక ఓటర్గా నేను అక్కడ వాసి, జూబ్లీ హిల్స్ వాసిగా నా యొక్క అభిప్రాయాన్ని నేను చెప్తున్నా. నేను అధికారంలో ఉన్నోళ్ళకి వేస్తే వాళ్ళకి ఇంకా ఏదైనా నేను పనికి పోయినా కూడా వాళ్ళు కాదు అనడానికి ఉండదు. ఒకవేళ ఉంటే మళ్ళీ గట్టిగా ప్రశ్నిస్తాం, నీకు ఓట్లేసినాం కదా, ఇక మూడేళ్ళ మళ్ళీ నువ్వు ఉండేది, ఈ మూడేళ్ల తర్వాత కూడా మళ్ళీ అప్పుడు కూడా మళ్ళీ ఓట్లు వస్తాయి సార్, ఎప్పుడు మీరే ఉండరు, ఎల్లకాలం ఐదేళ్ళకోసారి మారుతూనే ఉంటాయి.
అవును.
కాబట్టి ప్రజల సమస్యలు వాళ్ళ సంక్షేమమే, సంక్షేమం చేసే వాళ్ళకే ప్రజలు ప్రాధాన్యత ఇస్తారు, ఓట్లు వేస్తారు. అంతేగాని మీరు ఎట్లాగో అధికారం వచ్చింది ఇక మేము ఈ అధికారాన్ని ఎంజాయ్ చేసి మేము ప్రజలను మర్చిపోతామంటే కుదరదు సార్ ఇప్పుడున్న ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా అని చెప్పి మనం చెప్తాం కదా.
Right, thank you Sogara Begum గారు. సో ఇది సోగరా బేగం గారి అనాలిసిస్. మరి మీరేమనుకుంటున్నారో, జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. అండ్ మీ సమస్యలు ఏమన్నా మీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ మేడం ట్యాగ్ చేసి పెట్టండి. సో చూస్తూనే ఉండండి మనం టీవీ.